జనరల్గా kumbamela అనగానే అందరికీ వారణాసి, సాధువులు, అఘోరాలు, అక్కడికొచ్చే కోటాను కోట్ల భక్తులే గుర్తుకొస్తారు. కానీ ఈసారి మాత్రం అక్కడ అందరి నోట వినిపిస్తున్న పేరు monalisa. ఈ పేరు వినగానే అందరూ ఒక అందమైన చిత్రపటం గురించి చెప్పేవారు. కానీ ఇప్పుడు మాత్రం కాషాయపు కళ్లతో అందంగా నవ్వే ఈ అమ్మాయి గురించి చెప్తున్నారు. దేశమంతా ఇప్పుడు తన గురించే మాట్లాడుకుంటున్నారు.
लेकिन सबसे ज्यादा वायरल monalisa ही क्यों हो रही है?
पता नहीं मुझे भी।
అసలింతకీ ఎవరి monalisa? పూసలమ్ముకునే ఒక అమ్మాయి రాత్రికి రాత్రే ఎలా ఫేమస్ అయిపోయింది? తను ఎక్కడి నుంచి వచ్చింది? తన అమ్మ నాన్న ఎవరు? తనని వ్యాపారం చేసుకోనివ్వకుండా పోలీసులు తనని ఎక్కడికి తీసుకెళ్లారు? తన అందమే తనకి ఇబ్బందులు తెచ్చిపెట్టిందా? నిజంగానే రాజమౌళి తన నెక్స్ట్ మూవీలో ఈమెకి ఛాన్స్ ఇచ్చాడా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈమె పూర్తి పేరు monalisa bhonsle. తను మధ్యప్రదేశ్ ఖర్గాన్ జిల్లాలోని మహేశ్వర్ అనే ఒక టౌన్కి చెందిన పదహారేళ్ల అమ్మాయి. ఈమె తండ్రి పూసలు రుద్రాక్షలతో మాలలు చేసి అమ్మేవాడు. తల్లి కూడా అదే పని చేసేది. వీళ్ళకి monalisa ఒక్కతే కూతురు. monalisa చదువుకోకపోవడం వల్ల చిన్నప్పటి నుండి తన తండ్రితో పాటు ఊరూరు తిరుగుతూ పూసలు, రుద్రాక్షలు మాలలు అమ్మేది.
ज्यादा पढ़े लिखे बेवकूफ होते हैं, अनपढ़ गवार नहीं।
अच्छा, पढ़े लिखे बेवकूफ होते हैं।
हाँ।
लोग
అలా తమ వ్యాపారం కారణంగా monalisa తన కుటుంబంతో సహా ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న కుంభమేళాకి వచ్చింది. రోజు అక్కడి కోట్ల కొద్ది భక్తులు రావడంతో తమ వ్యాపారం బాగా జరిగింది.
ते जिसको पहचान रहती हो ग्यारह हजार क्या पंद्रह हजार भी दे देता है।
ఒకరోజు monalisa ప్రయాగ్రాజ్ వద్ద పూసలు అమ్ముకుంటూ నవ్వుతూ తిరుగుతూ ఉంటే తనని ఒక యూట్యూబర్ చూశాడు. తన కళ్ళు, స్మైల్ అతను అట్రాక్ట్ అయ్యి తనతో మాటలు కలిపి అదంతా ఒక వీడియో తీసి ఆన్లైన్లో పోస్ట్ చేశాడు. అంతే, ఆ ఒక్క వీడియోతో రాత్రికి రాత్రే తను సెలబ్రిటీ అయిపోయింది. సినిమా హీరోయిన్లని తలదన్నే అందంతో చారడేసి కళ్లతో నవ్వుతున్న తనని చూసి అందరూ ఫిదా అయిపోయారు. ఇంకా ఆ రోజు నుండి తనని చూడటానికి, తనతో ఫోటోలు దిగటానికి చాలా మంది వచ్చేవాళ్ళు. ఆన్లైన్లో వచ్చిన ఫేమ్ చూసి monalisa కూడా అందంగా తయారవడం అని పార్లర్కి వెళ్ళి ఇంకా అందంగా తయారయ్యొచ్చింది. తనని చూసిన అందరూ మిస్ యూనివర్స్ పోటీలకి పంపాలని ఆన్లైన్లో పోస్టులు పెట్టారు.
लड़का कोई भी हो।
भले अंधा हो कि कैसा भी हो, मम्मी पापा की पसंद का है ना।
తను మోడల్గా మారబోతుందని ఆన్లైన్లో న్యూస్ రాగానే కొన్ని యాడ్ ఏజెన్సీలు మోనాలిసాతో యాడ్ షూట్స్ చేయించాలని పెద్ద పెద్ద సినిమా వాళ్ళు కూడా తనని అప్రోచ్ అయ్యి తనతో సినిమా చేయాలని ప్రయత్నిస్తున్నారని తెలిసింది. అలా మన జక్కన్న రాజమౌళి గారు కూడా తన గురించి తెలుసుకొని తనతో సినిమా చేయాలని ట్రై చేస్తున్నారని సమాచారం.
सलमान खान।
सलमान खान अच्छे लगते हैं। और एक्ट्रेस में कौन अच्छी लगती है?
सोनाक्षी सिन्हा।
ఇక రోజు రోజుకి కుంభమేళాకొచ్చే వాళ్ళతో పాటు మోనాలిసాని చూడటానికి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా బాగా పెరిగిందే. అది ఎంతలా అంటే తన వ్యాపారం అంతా నాశనమయ్యి తన వాళ్ళు నష్టపోయేంత. అందరూ తనని చూడటానికి ఫోటోలు దిగడానికి వస్తున్నారులే కానీ ఒక్కరు కూడా తను అమ్మే వాటిని కొనట్లేదని, తనకి అసలు వ్యాపారమే జరగట్లేదని మీడియా ముందు monalisa బాధపడింది.
सब बस फोटो खींचने के लिए आते, वीडियो बनाने के लिए आते, लेकिन माला रुद्राक्ष लेने के लिए नहीं आते।
అలా ఒకరోజు తన కోసం వస్తున్న క్రౌడ్ని కంట్రోల్ చేయలేక, వాళ్ళడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక కోపంతో వాళ్ళ ఫోన్లు లాక్కుని పగలగొట్టింది. వాళ్ళ నుండి తప్పించుకోవడానికి తాను స్వామీజీల ఆశ్రమాలకు వెళ్లి దాక్కుందే. పోలీసులు కూడా క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోవటం మోనాలిసాని తన తండ్రి అక్కడి నుండి ఊరికి పంపేశాడు.
मतलब आपका जो आंख है एकदम बाकी लोगों से अलग बनाता है। काफी खूबसूरत लड़की है,
చూసారా, తన అందమే తన శత్రువుగా మరి ఎన్ని ఇబ్బందులు పెట్టిందో. తనకి సంబంధం లేకుండానే తను ఫేమస్ అయ్యి చివరికి వ్యాపారాన్ని వదిలిపెట్టి ఊరికెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందే. రానున్న రోజుల్లో ఇంకెన్ని జరుగుతాయో తన జీవితంలో. సో మరి ఎవరైనా ప్రయాగరాజ్కి వెళ్ళిన వాళ్ళు, ఆ అమ్మాయిని చూసిన వాళ్ళు ఉండుంటే కామెంట్ చేయండి. మీకేమనిపించిందో మీ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. జనరల్గా కుంభమేళా అనగానే అందరికీ వారణాసి, సాధువులు, అఘోరాలు, అక్కడికొచ్చే కోటాను కోట్ల భక్తులే గుర్తుకొస్తారు. కానీ ఈసారి మాత్రం అక్కడ అందరి నోట వినిపిస్తున్న పేరు monalisa. ఈ పేరు వినగానే అందరూ ఒక అందమైన చిత్రపటం గురించి చెప్పేవారు. కానీ ఇప్పుడు మాత్రం కాషాయపు కళ్లతో అందంగా నవ్వే ఈ అమ్మాయి గురించి చెప్తున్నారు. దేశమంతా ఇప్పుడు తన గురించే మాట్లాడుకుంటున్నారు.
लेकिन सबसे ज्यादा वायरल monalisa ही क्यों हो रही है?
पता नहीं मुझे भी।
అసలింతకీ ఎవరి monalisa? పూసలమ్ముకునే ఒక అమ్మాయి రాత్రికి రాత్రే ఎలా ఫేమస్ అయిపోయింది? తను ఎక్కడి నుంచి వచ్చింది? తన అమ్మ నాన్న ఎవరు? తనని వ్యాపారం చేసుకోనివ్వకుండా పోలీసులు తనని ఎక్కడికి తీసుకెళ్లారు? తన అందమే తనకి ఇబ్బందులు తెచ్చిపెట్టిందా? నిజంగానే రాజమౌళి తన నెక్స్ట్ మూవీలో ఈమెకి ఛాన్స్ ఇచ్చాడా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈమె పూర్తి పేరు monalisa బోర్సే. తను మధ్యప్రదేశ్ ఖర్గాన్ జిల్లాలోని మహేశ్వర్ అనే ఒక టౌన్కి చెందిన పదహారేళ్ల అమ్మాయి. ఈమె తండ్రి పూసలు రుద్రాక్షలతో మాలలు చేసి అమ్మేవాడు. తల్లి కూడా అదే పని చేసేది. వీళ్ళకి monalisa ఒక్కతే కూతురు. monalisa చదువుకోకపోవడం వల్ల చిన్నప్పటి నుండి తన తండ్రితో పాటు ఊరూరు తిరుగుతూ పూసలు, రుద్రాక్షలు మాలలు అమ్మేది.
ज्यादा पढ़े लिखे बेवकूफ होते हैं अनपढ़ के बाद में।
अच्छा, पढ़े लिखे बेवकूफ होते हैं।
हाँ।
लोग।
అలా తమ వ్యాపారం కారణంగా monalisa తన కుటుంబంతో సహా ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న కుంభమేళాకి వచ్చింది. రోజు అక్కడి కోట్ల కొద్ది భక్తులు రావడంతో తమ వ్యాపారం బాగా జరిగింది.
ते जिसको पहचान रहती है वो ग्यारह हजार क्या पंद्रह हजार भी दे देता है।
ఒకరోజు monalisa ప్రయాగ్రాజ్ వద్ద పూసలు అమ్ముకుంటూ నవ్వుతూ తిరుగుతూ ఉంటే తనని ఒక యూట్యూబర్ చూశాడు. తన కళ్ళు, స్మైల్ అతను అట్రాక్ట్ అయ్యి తనతో మాటలు కలిపి అదంతా ఒక వీడియో తీసి ఆన్లైన్లో పోస్ట్ చేశాడు. అంతే, ఆ ఒక్క వీడియోతో రాత్రికి రాత్రే తను సెలబ్రిటీ అయిపోయింది. సినిమా హీరోయిన్లని తలదన్నే అందంతో చారడేసి కళ్లతో నవ్వుతున్న తనని చూసి అందరూ ఫిదా అయిపోయారు. ఇంకా ఆ రోజు నుండి తనని చూడటానికి, తనతో ఫోటోలు దిగటానికి చాలా మంది వచ్చేవాళ్ళు. ఆన్లైన్లో వచ్చిన ఫేమ్ చూసి monalisa కూడా అందంగా తయారవడం అని పార్లర్కి వెళ్ళి ఇంకా అందంగా తయారయ్యొచ్చింది. తనని చూసిన అందరూ మిస్ యూనివర్స్ పోటీలకి పంపాలని ఆన్లైన్లో పోస్టులు పెట్టారు.
लड़का कोई भी हो।
भले अंधा हो कि कैसा भी हो, मम्मी पापा की पसंद का है।
తను మోడల్గా మారబోతుందని ఆన్లైన్లో న్యూస్ రాగానే కొన్ని యాడ్ ఏజెన్సీలు మోనాలిసాతో యాడ్ షూట్స్ చేయించాలని పెద్ద పెద్ద సినిమా వాళ్ళు కూడా తనని అప్రోచ్ అయ్యి తనతో సినిమా చేయాలని ప్రయత్నిస్తున్నారని తెలిసింది. అలా మన జక్కన్న రాజమౌళి గారు కూడా తన గురించి తెలుసుకొని తనతో సినిమా చేయాలని ట్రై చేస్తున్నారని సమాచారం.
सलमान खान,
सलमान खान अच्छे लगते हैं। और एक्ट्रेस में कौन अच्छे लगती है?
सोनाक्षी सिन्हा।
ఇక రోజు రోజుకి కుంభమేళాకొచ్చే వాళ్ళతో పాటు మోనాలిసాని చూడటానికి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా బాగా పెరిగిందే. అది ఎంతలా అంటే తన వ్యాపారం అంతా నాశనమయ్యి తన వాళ్ళు నష్టపోయేంత. అందరూ తనని చూడటానికి, ఫోటోలు దిగడానికి వస్తున్నారులే కానీ ఒక్కరు కూడా తను అమ్మే వాటిని కొనట్లేదని, తనకి అసలు వ్యాపారమే జరగట్లేదని మీడియా ముందు monalisa బాధపడింది.
सब बस फोटो खींचने के लिए आते, वीडियो बनाने के लिए आते, लेकिन माला रुद्राक्ष लेने के लिए नहीं आते।
అలా ఒకరోజు తన కోసం వస్తున్న క్రౌడ్ని కంట్రోల్ చేయలేక, వాళ్ళడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక కోపంతో వాళ్ళ ఫోన్లు లాక్కుని పగలగొట్టింది. వాళ్ళ నుండి తప్పించుకోవడానికి తాను స్వామీజీల ఆశ్రమాలకు వెళ్లి దాక్కుందే. పోలీసులు కూడా క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోవటం మోనాలిసాని తన తండ్రి అక్కడి నుండి ఊరికి పంపేశాడు.
मतलब आपका जो आंख है एकदम बाकी लोगों से अलग बनाता है। काफी खूबसूरत लड़की है।
చూసారా, తన అందమే తన శత్రువుగా మరి ఎన్ని ఇబ్బందులు పెట్టిందో. తనకి సంబంధం లేకుండానే తను ఫేమస్ అయ్యి చివరికి వ్యాపారాన్ని వదిలిపెట్టి ఊరికెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందే. రానున్న రోజుల్లో ఇంకెన్ని జరుగుతాయో తన జీవితంలో. సో మరి ఎవరైనా ప్రయాగరాజ్కి వెళ్ళిన వాళ్ళు, ఆ అమ్మాయిని చూసిన వాళ్ళు ఉండుంటే కామెంట్ చేయండి. మీకేమనిపించిందో మీ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి.